హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. Today ఏంటో తెలుసా? ఫస్ట్ ఫోటో చూసారు కదా, స్వామి గారు, ఆయన ఇప్పుడు మంత్రి కదా.
అమలు చేస్తున్న కార్యక్రమాలు, వీటన్నిటి గురించి డిపార్ట్మెంట్ జిల్లా స్థాయి నుంచి వచ్చినటువంటి ఏపీడీ గారిని ముందుగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సో ఫస్ట్ మీటింగ్ అనమాట ఇది. ఆయన ఫస్ట్ మీటింగ్ అయ్యి జనాలు చూసారా ఎలా వచ్చారో. వీళ్ళందరూ లేడీసేనండి, అందరికీ పొదుపు గురించి వచ్చారు. ఇదేంటో పొదుపు సాంగ్ అంట. కొంతమంది క్యాటరింగ్ గర్ల్స్ లాగా ఉన్నారు కదా, వీళ్ళొచ్చి పొదుపు సాంగ్ అనేది పాడుతున్నారు. స్టార్టింగ్ సాంగ్ ఇది. సో దానికోసం అయితే అందరు లేచి నిలబడి మర్యాద చేస్తున్నారు. ఆ సాంగ్కి చాలా రెస్పెక్ట్ అంట. సో అందుకని అందరూ రెస్పెక్టబుల్గా నిలబడి ఉన్నారు. సో సాంగ్ అయితే ఫినిష్ అయిపోయింది. సో వన్ బై వన్గా అందరూ వచ్చేస్తున్నారు కదా, వచ్చేసారు.
కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోయే ముందు ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుని
అండ్ అలాగే ఒకరి ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు మాటలు స్టార్ట్ చేశారు. సో చాలామంది వచ్చేసారండి. పీడీ గారు వచ్చారు, అండ్ అలాగే స్వామి గారు, అండ్ జూనియర్ కలెక్టర్ అంట ఆయన. సో వీళ్ళందరికీ మర్యాదలు అనేవి చేశారు. సో వాళ్ళ గురించి ఒక టూ are three words గొప్పగా చెప్తున్నారండి. ఒకరి తర్వాత ఒకరు మాటలు స్టార్ట్ చేసేస్తారు ఇంకా. సో ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. ఆ హాల్ అనేది పట్టనే లేదు అసలు. అందరూ లేడీసేనండి. ఇది ఒక పొదుపు గురించి అన్నమాట. దీపం అనేది పెట్టేస్తున్నారు. సో అందరూ ఒక్కొక్క దీపం వెలిగిస్తున్నారు విఐపీస్ అందరూ. ఈ పొదుపు అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నారంట. సో దానికోసం ఈ ప్రాసెస్ అంతా. కొంతమందికి అయితే జాబులు కూడా ఇచ్చారు పొదుపులో ఉన్న వాళ్ళకి. ఇది చదువుకున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ అండి. దీంట్లో కొంతమందికి జాబులు కూడా ఇచ్చారు. సో సార్ అయితే మాట్లాడుతున్నారు. సార్ తర్వాత ఇంకా విఐపి స్టార్ట్ చేస్తారు. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్క వస్తువు కూడా అక్కడ పెట్టి చూపించారండి అన్నీ. ఇంకా నేను ఫొటోస్ యాడ్ చేయలేదు, వీడియో అనేది లాంగ్ అయిపోతుంది కాబట్టి. సో సార్ ఏమేమి ఇచ్చారో, ఒక పిండి మిషన్ కానీ ఎలక్ట్రిషియన్ మిషన్ కానీ లేని వాళ్ళందరికీ సహాయపడ్డారు. ఆ సహాయం వల్ల పొందిన వాళ్ళందరూ ఒక్కొక్కటి తీసుకొచ్చి మాకు ఇది ఇచ్చారు, మాకు ఇది ఇచ్చారని సార్ అడుగుతుంటే అందరికీ ఒక్కొక్కరికి చెప్పారనమాట. ఈవిడ మాట్లాడుతున్న ఆవిడ పొదుపులో ఒక మెంబరే, అక్క పేరు లలిత అంట. సో ఆ అక్క ఒక టూ ల్యాక్స్ తీసుకొని ఒక చిన్న కిరాణా షాప్ లాంటిది పెట్టుకుందంట.
పెట్టుకొని తనకి మంత్లీ పేమెంట్ టెన్ థౌజండ్ నుంచి చిన్న చిన్న చిన్నగా ఎదిగి ఒక సూపర్ మార్కెట్ వరకు పెట్టుకొని ఇప్పుడు minimum twenty or thirty thousand సంపాదిస్తుందంట per మంత్కి. సో తన యొక్క బిజినెస్ని పొదుపు వాళ్ళందరికీ షేర్ చేసి చెప్తుంది. సో చూసారు కదండి, జీరో వడ్డీతోటి మనకి ఎంత డబ్బులు అనేది ఇస్తుందో ఈ పొదుపు అనేది.
చాలా సంతోషం. లేట్ బాగా అయింది, భోజనం టైం కూడా అవుతా ఉంది.
సో పొదుపు అనేది అందరికీ యూస్ అవుతుందండి.
ఏది ఏమైనప్పటికీ కూడాను మీ అందరూ కూడా ఇక్కడ భోజనం టైం అయినా శ్రద్ధగా ఉన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కొండేపి మూడు మండలాలకి,
నేను అందరూ మాట్లాడేది వీడియో తీయలేదండి, లాంగ్ అయిపోతుందని. సో సార్ మాట్లాడేది వరకు తీసాను.
ఆయనకి టైం సెన్స్
ఈ మూడు మండలాలకు కూడాను
సో సార్కి ఇది ఫస్ట్ మీటింగ్ అంట
టైం అన్నం టైం
సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప పరిణామంగా, శుభపరిణామంగా నేను భావిస్తా ఉన్నాను.
మంత్రిగా గెలిచిన తర్వాత. అది కూడా మన మహిళల కోసము ఫస్ట్ మీటింగ్ అనేది అనౌన్స్ చేశారు.
ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు.
కొండేపిలో జరిగింది ఈ మీటింగు.
చెప్పిన దానిలో ఈ డ్వాక్రా వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
సార్ రెండు మూడు చాలా మంచి మంచి విషయాలు చెప్పారండి.
మహిళలు ఆర్థికంగా ఉండాలి, మహిళల అభ్యున్నతే ప్రధానం అని చెప్పి భావించినటువంటి వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
సో మీకు ఈ వీడియోలో వినపడుతుందో లేదో తెలియదు, కానీ సారు చాలా మంచి మంచి విషయాలు చెప్పారు.
ఈరోజు ఆడపడుచుల పేరు మీదనే ఇంటి ఇల్లు ఇస్తున్నారు, ఆడపడుచుల పేరు మీదనే పట్టా ఇస్తున్నారు, స్కూల్ సర్టిఫికేట్ల పేరు కూడా తల్లి పేరు, తండ్రి పేరు కూడా తల్లి పేరు రాసే విధంగా చర్యలు ఇస్తున్నారు.
సో సార్ మాటలు మీరే వినండి ఒక టూ are three వర్డ్స్. ఈలోపు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన యువనాయకులు విద్యాశాఖ మంత్రి గారు అయితే పుస్తకాల్లో ఆడపిల్లలు ఇల్లు చిమ్మటం, ఆడపిల్లల పట్టు ఆ బొమ్మలు తీసేపించి ఈ పనులు ఆడవాళ్లే కాదు మగాళ్ళైనా ఎవరైనా చేసుకోగలరు వంట అనే విధంగా పుస్తకాల్లో కూడా ఒక వివక్ష అనేది లేకుండా తీసుకొచ్చేటువంటి వ్యక్తి మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా తెలియజేస్తున్నాం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడాను మహిళల పట్ల ఎవరైనా వివక్ష పనిచేస్తే వారిని ఎవరు కూడా మళ్ళా ఆ జోలికి రాకూడదు అనే విధంగా, మళ్ళీ తిరిగి అలాంటి తప్పు చేయకూడదు అనే విధంగా మనకి చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యమంత్రి గారు స్కీమ్ బెనిఫిట్స్ లబ్ధిదారులకు ఇచ్చేదానిలో కూడా తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం సాధించి అగ్రస్థానంలో ప్రకాశం జిల్లా డిఆర్డీఏని నిలపాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఈరోజు చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుతున్నారు, మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళా పారిశ్రామికవేత్త రావాలి, మహిళలకు మేము ఉన్నతి పథకం ద్వారా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆటోలు ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఆటో యజమానులు వాళ్ళు కూడా సెల్ఫ్ మన లోకేష్ గారు ఆటో డ్రైవర్ డబ్బులు ఇస్తే వెళ్ళినప్పుడు కనిగిరి చెందినటువంటి మహిళ ఆటో డ్రైవర్ గా ఉండి లోకేష్ గారిని ఆటోలో తీసుకెళ్ళిన వేదిక. అంటే మహిళలు ఏ రంగంలో తక్కువ లేదని చెప్పడం కోసం నిదర్శనం.
కొంచెంసేపే కాదు, చాలాసేపే మాట్లాడారు సారు. సో అందుకని నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, సార్ మాట్లాడింది వినండి.
అందుకోసమే ఈవెన్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, డిఆర్డీఏ ద్వారా.
సో లాస్ట్ ఫైనల్ పిక్ అయితే పీడీ సార్ తోటి. సో ఇదైతే ఫైనల్ పిక్. Thank you అండి, thank you for watching.